టమాటా rasam లేదా చారు. భోజనంలో కూర, పచ్చడి, పెరుగు ఇలా ఎన్ని ఉన్నా అబ్బా ఇలాంటి రసంతో రెండు ముద్దలు తింటే ఆ తృప్తే వేరండి. అందులో టమాటా rasam అందరికీ నచ్చింది, బాగా ఇష్టమైంది. నా చేత్తో టమాటా rasam ఒక్కసారి టేస్ట్ చేశారంటే తినడం కాదండి, సూప్ లాగా ఘటాఘటా తాగేస్తారంతే, నమ్మండి. ముందుగా rasam ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ టమోటాలు తీసుకోవాలి. ఇక్కడ తీసుకునే టమోటాలు బాగా నాటు టమోటాలు తీసుకుంటే rasam టేస్ట్ బాగుంటుంది. అదే స్కిన్ అనేది పల్చగా ఉన్న టమోటాలు తీసుకుంటే లోపల గుజ్జు కూడా బాగా వస్తుంది, rasam రుచిగా ఉంటుంది. బాగా పండిన గుజ్జు ఉన్న టమాటాలు తీసుకుంటేనే ఫైనల్గా rasam అనేది చూడ్డానికి ఎర్రగా ఉంటుంది. టమాటాలతో పాటు కొంచెం చింతపండు. ఈ చింతపండు కూడా నల్ల చింతపండు కాకుండా ఈ విధంగా కొంచెం తెల్ల చింతపండు వేసుకుంటే rasam నల్లగా లేకుండా ఉంటుంది. నల్ల చింతపండు అయినా వేసుకోవచ్చు. మరీ ఎక్కువ కాకుండా ఈ మాత్రం వేసుకుంటే చాలు. ఈ టమోటాల్లో పులుపు ఉంటుంది కాబట్టి ఫ్రెష్గా కొంచెం లేత కాడలతో సహా కొత్తిమీరను కూడా ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్గా ఉన్న చూడండి ఈ మాత్రం కరివేపాకు రెమ్మల్ని కూడా ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ తీసుకున్న టమాటాల స్కిన్ అనేది పలుచగా ఉన్నట్టయితే చూడండి ఈ విధంగా నొక్కినప్పుడు ఈజీగా గుజ్జు గుజ్జు అయిపోతుంది. లేదంటే ఈ విధంగా కండగలిగిన టమాటాలు తీసుకున్నట్టయితే ఇందులో గుజ్జు రావడానికి కొంచెం టైం పడుతుంది. దాంతోపాటుగా ఈ విధంగా నీళ్లు వేసి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టామంటే వీటి నుండి కూడా గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ టమోటాలు నానడానికి ఇక్కడ నేను వేసిన నీళ్లు, మనం వాటర్ తాగే పెద్ద గ్లాస్, స్టీల్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. సరే, ఈ టమోటా నీళ్లు నానడానికి ఒక 5 నిమిషాలు పక్క నుంచి ఈలోపు టేస్టీ పొడి రెడీ చేసుకుందాం. దానికోసం ఈ విధంగా రోల్ అయినా తీసుకోవచ్చు, లేదా మిక్సీ జార్ అయినా తీసుకోవచ్చు. ఒక స్పూన్ దాకా మిరియాలు, చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ ఫుల్గా కాకుండా ఈ మాత్రం వేసుకోవాలి. మిరియాలు మరీ ఎక్కువ అయితే ఘాట్ ఎక్కువ అవుతుందని గుర్తుంచుకోవాలి. ఒక ముక్కాలు టీ స్పూన్ అంటే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా జీలకర్ర వేసి వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వేసే మిరియాలు కొంచెం చూసుకొని వేసుకోవాలి. రసంలో ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే మిర్చి పౌడర్ కానీ లేదా పచ్చిమిర్చి కానీ వేసుకోవచ్చు. లేదా జలుబు దగ్గు ఉన్నట్టయితే ఇందులో మిర్చి పౌడర్, పచ్చిమిర్చి ఇలాంటివి అవసరం లేకుండా ఈ రసానికి కారం మొత్తం ఈ మిరియాలతోనే వచ్చేలా వేసుకోండి. చూడండి, చూడ్డానికి ఈ మాత్రం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 10 దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా 5 టమోటాలతో పాటు ఒక బుల్లి టమోటా వేశాను కదా, ఆ టమోటాలకి ఈ మసాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. టమాటాలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ మసాలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రసాన్ని 2 టమోటాలున్నా కూడా ట్రై చేయొచ్చు. కానీ టమోటాలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ కానీ చూడ్డానికి కలర్ కానీ బాగుంటుంది. వేసిన వెల్లుల్లిని కూడా మరీ మెత్తని పేస్ట్లా కాకుండా చూడండి కచ్చా పచ్చగా ఈ మాత్రం గ్రైండ్ చేసుకోవాలి. చూడ్డానికి ఫైనల్గా ఈ పొడి అనేది ఈ విధంగా ఉండాలి. సరే, ఈ మసాలా ఒక్క నిమిషం పక్క నుంచి ఇందాక నానబెట్టుకున్న ఈ టమోటా ముక్కల్ని ఈ విధంగా చేత్తో బాగా పిసికామంటే గుజ్జు ఈజీగా వచ్చేస్తుంది. తీసుకున్న టమోటాలు నాటు టమోటాలు, బాగా పండిన టమోటాలు అయితే ఈ విధంగా నానబెట్టుకోని అవసరం లేదు, ఈజీగా గుజ్జు వచ్చేస్తుంది కాబట్టి.
చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులో ఉన్న చెత్త చెదారం తర్వాత తీద్దాం. ఇందులోకి టేస్టీ పోపు అయితే పెట్టేద్దాం. పోపు కోసం కడాయిలో ఒక 3-4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయింది అనుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వేసిన ఆవాలు చూడండి ఈ విధంగా బాగా చిట్పట్లాడాలి. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకోవాలి. ఈ rasam రుచి మొత్తం ఇక్కడ ఈ మసాలాను వేయించడంలోనే ఉంటుంది. మాడకుండా లో ఫ్లేమ్లోనే కొంచెం ఓపికగా వేయించుకోవాలి. వీటితో పాటు ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు కూడా వేశాక మంచి స్మెల్ వచ్చేదాకా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇందులో వేసిన జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి ఆయిల్లో వేగి అదో మాదిరి మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఇందాక రెడీ చేసుకున్నాం కదా ఈ టమోటా నీళ్లు వేసుకోవాలి. ఈ తొక్కల్ని పడేయకుండా అదే బౌల్లోకి వేసి ఇందాక మాదిరిగానే మళ్ళీ రెండోసారి నీళ్లు వేసి ఈ విధంగానే గుజ్జు తీసుకోవాలి. చేత్తో బాగా నలిపి ఈ విధంగా పిండి వేసుకున్నామంటే ఆ తొక్కల్లో గుజ్జు కానీ జ్యూస్ కానీ ఏమున్నా వచ్చేస్తుంది. నేనైతే ఈ రసానికి మొత్తంగా 3.5 గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. మన ఇంట్లో వాటర్ తాగే పెద్ద గ్లాస్ స్టీల్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో నేను తీసుకున్న ఆ 5 టమోటాలకి వేసిన నీళ్ళు అనేవి సరిపోయాయి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాక ఈ నీళ్ళు అనేవి, ఈ టమోటా నీళ్ళు అనేవి తొందరగా వేడెక్కడానికి హై ఫ్లేమ్లో 1 లేదా 2 నిమిషాలు ఉంచాలి. ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసి ఈ నీళ్ళు అనేవి మరీ పుల్లగా ఉన్నట్టు అనిపిస్తే ఇక్కడ కొంచెం తగినన్ని నీళ్ళు వేసుకోవచ్చు. ఈ టమోటా నీళ్ళు అనేవి మరీ పుల్లగా ఉండకూడదు, అలాగని పులుపు లేకుండా మీడియంగా కొంచెం పుల్లగా ఉండేలా చూసుకోవాలి. చూడండి, ఈ టమోటా నీళ్ళు ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. గ్రైండ్ చేసి వేసుకున్న మసాలాలో మిరియాల పొడి వేసాం కదా, ఆ మిరియాల పొడి ఘాటు మొత్తం ఈ వాటర్లో కలిసేదాకా మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం చూడండి, ఈ నీళ్ళు అనేవి ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవాలి. ఈ tomato rasam ఈ విధంగా ఉడకక ముందే ఉప్పు కారమో వేసామంటే ఏదో ఒకటి తక్కువ ఎక్కువ అవుతుందని గుర్తుంచుకోవాలి. నీళ్ళు ఈ విధంగా మరిగిన తర్వాతే అసలైన ఉప్పు కారాల రుచి తెలుస్తుంది. మీరు ఒకటి గమనిస్తే ఇది నా ఎక్స్పీరియన్స్, తెలియని వాళ్ళకి ఒక టిప్ అనుకోవచ్చు. ఏ రెసిపీ అయినా సరే ఉప్పు కారాలు సరిచూడాలంటే ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అంతే. అంతకంటే ఎక్కువసార్లు చెక్ చేసామంటే అందులో ఏం తక్కువ ఉందో మన నాలుక ఏ మాత్రమూ గ్రహించలేదు. దానికోసమే ఎక్కువ చెక్ చేయకుండా 1 లేదా 2 సార్లు చెక్ చేసి సరిచూసుకోవాలి. ఈ రెసిపీయే కాదు, ఏ రెసిపీ అయినా ఇంతే. ఇదే నా టిప్. పోపులో వేసిన టమోటా నీళ్ళని మీడియం ఫ్లేమ్లో ఉంచి నీళ్ళు ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఉప్పు కారాలు సరిచూసుకోవాలి. ఒకవేళ పుల్లగా అనిపిస్తే ఉప్పు అయినా తక్కువ ఉంటుంది, లేదా కారమైనా తక్కువ ఉంటుంది. కారం తక్కువ ఉంటే ఇక్కడ మిర్చి పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇందులో ఉన్న పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం పడితేనే ఈ rasam రుచిగా ఉంటుంది. ఎక్కువసేపు ఉడికించకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఆ పచ్చిదనం పోయి ఈ టమోటా నీళ్లు ఆ rasam అనేది కొంచెం రంగు మారి ఈ విధంగా కనిపిస్తుంది. బెస్ట్ tomato rasam అండి. నేను రోజు చేసేది కూడా ఇదే. తినడం కాదు, గటా గటా తాగుడే.